నమస్తే, నేను మీ సతీష్. kumari aunty ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చాలా విస్తృతంగా వినిపిస్తున్నటువంటి పేరు. అలాగే రాజకీయ వర్గాల్లో కూడా ఒక చర్చనీయాంశంగా మారినటువంటి అంశం కుమారి ఆంటీకి సంబంధించింది. అయితే ఈ రోజున ఆవిడ చుట్టూ జరుగుతున్నటువంటి రాజకీయం ఏమిటి, ఎవరు ఈ రాజకీయం చేస్తూ ఉన్నారు, ఏ విధమైనటువంటి రాజకీయ లబ్ధి కోసం ఈ రోజున kumari aunty అనేటువంటి పేరుని ఉపయోగించుకుంటా ఉన్నారు, ఇవే అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ముఖ్యంగా kumari aunty 2-3 రోజులుగా చూస్తే విస్తృతంగా ప్రచారంలో ఉన్నటువంటి పేరు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాత్రం ఆవిడ ఈ రోజున ఒక సెన్సేషన్గా కనిపిస్తూ ఉన్నారు. మరి ఏదైతే ఆవిడ హోటల్కి సంబంధించినటువంటి ఇది ఫుడ్ వెండర్ కింద, అదేది స్ట్రీట్ వెండర్ కింద ఆవిడ ఏదో హోటల్ నిర్వహించుకుంటూ ఉంటుంది. దాన్ని ఏదో తెలంగాణలో ఉన్నటువంటి పోలీసులు మరి ట్రాఫిక్ అంతరాయమనా ఏదనో అవి తొలగించటం, మళ్ళీ దాన్ని అక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు తెలుగుదేశం జనసేనలకు ఆపాదించటం. ఈ రోజున మళ్ళీ రేవంత్ రెడ్డి స్పందించారు, ఆ వెండర్ని అక్కడే, ఆ స్ట్రీట్ వెండర్స్గా ఉన్నటువంటి ఆ వ్యాపారాన్ని అక్కడే కొనసాగించమన్నారు. ఆవిడ ఇంటికి కూడా వెళ్ళి కలుస్తాను అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్య. అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇదంతా కూడా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం జనసేనలు చేస్తున్నటువంటి కుట్ర అంటూ జరుగుతున్నటువంటి ఒక చర్చలో వాస్తవం ఎంత ఉందనుకోవాలి?
సోషల్ మీడియాకి ఏదో ఒకటి దొరకాల. ఏంటంటే మనం అంతకుముందు బిగ్ బాస్, ఆ పల్లవి ప్రశాంత్, అమర్దీప్ ఎపిసోడ్ <laughs> దాని మీద నడుపుకుంటా చిలవల పలవలుగా గొడవ నీకు నడిచింది. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఈ పొలిటికల్ దీంట్లో పడిపోయి ఎలక్షన్ ఫేవర్తో అటు పార్లమెంట్ ఎన్నికలు తరుముకొస్తున్నాయి, ఇటు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, మొన్న తెలంగాణ అసెంబ్లీ బోరు కొట్టినట్టుంది వీళ్ళందరికీ కూడా. ఇప్పుడు kumari aunty ఇష్యూ, దీని నుంచి రాజకీయ లబ్ధి పొందాలనుకోవటం, ఇదేదో తెలుగుదేశం అధినేత చంద్రబాబుకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి చుట్టి ఇక్కడి నుంచి ఏదో ఒక పొలిటికల్ బెనిఫిట్ పొందాలనుకోవటం, ఇది ఏంటంటే వైసీపీ అది ఆ సోషల్ మీడియా కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మరి ఆ సజ్జల భార్గవరామ్ చేస్తున్నాడా, ఇవన్నీ కూడా అది ఆమె పొరపాటునో గ్రహపాటునో ఒక మాట అంది, నాకే ఆస్తులు లేవు, అక్కడెక్కడో ఆంధ్రప్రదేశ్లో ఒక ఇల్లు ఉంది అంటూ. ఈ మధ్య జగనన్న ఇళ్ళ కాలనీలు ఉన్నాయి కదా, ఏది వర్షం పడితే మునిగిపోతాయి నీకు, మెడలోతు పల్లంలో కట్టారు, దాని మీద కూడా డబ్బులు విపరీతంగా లాగేశారు, అది ఒక 10,000 కోట్ల స్కామ్. ఆ జగనన్న కాలనీల్లో ఒక ఇల్లు ఉందనో ఏదో చెప్పింది. ఇక వెంటనే అది పట్టుకుని ఆమె ఏదో జగనన్న మనిషి అన్నట్టుగా రేవంత్ రెడ్డిని ఉపయోగించి ఆమె కొట్టేదో చంద్రబాబు తీయించేసినట్టుగా, ఇంక వీళ్ళిద్దరికీ వేరే పని పాట లేదా.
చంద్రబాబు రేపు తన యొక్క అభ్యర్థుల ఎంపిక కసరత్తులో ఆయన ఉన్నారు. జనసేనతో పొత్తు, వాళ్ళకి ఎన్ని సీట్లు వీళ్ళకి ఎన్ని సీట్లు, పార్లమెంటుకి అసెంబ్లీకి అభ్యర్థుల ఖరారు చేయడంలో ఆయన 3 రోజులు 4 రోజులుగా తలమునకలుగా అటు రా కదిలిరా సభలు కూడా ఆగాయి, కొద్దిగా బ్రేక్ ఇచ్చారు. మళ్ళీ రేపు 4వ తారీఖు నుంచి వెళ్తున్నారు. ఈలోపు ఆ పొత్తు అభ్యర్థులు వాళ్ళకెన్ని వీళ్ళకెన్ని సీట్ల ఖరారులో ఆయన తలమునకలుగా ఉంటే ఆయన ఈ కొట్టేంటి, ఈ kumari aunty ఏంటి, దీనికోసం మళ్ళీ ఆయన రేవంత్ రెడ్డికి ఫోన్ చేయటం. రేవంత్ రెడ్డి పరిస్థితి ఏంటి? ఆయన తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలకు అతను రెడీ అవుతున్నాడు. ఏంటి, మొన్న అసెంబ్లీలో ఒక అద్భుతమైన విజయం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ సొంతం చేసుకుంది. ఇప్పుడు అసలు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ని అసలు లేకుండా చేయాలి. ఈ దొరికినటువంటి ఈ గెలుపును ఉపయోగించుకుని ఇప్పుడు బీఆర్ఎస్ రూట్ అవుట్ చేయాలన్నట్టుగా అక్కడ అతను కసరత్తు చేస్తున్నాడు. అసలు ఏ పార్లమెంట్లో ఎవరికి మెజార్టీ వచ్చింది? ఇప్పుడు 17 లోక్సభ సీట్లు ఉంటే ఇప్పుడు కాంగ్రెస్కి 9 లోక్సభ సీట్లలో ఆధిక్యత వచ్చింది. ఒకటి మజ్లీస్ హైదరాబాద్, బీఆర్ఎస్ స్వల్ప ఆధిక్యత 7 సీట్లలో వచ్చింది. ఈ 7 ఎంపీ సీట్లలో కూడా కాంగ్రెస్ని ఎలా గెలిపించాలి, ఎవరిని అభ్యర్థులను పెట్టాలి అనే కసరత్తులో రేవంత్ రెడ్డి తల మునకలుగా ఉన్నాడు. అలాంటిది అతను ఈ kumari aunty గురించి, ఈ కొట్టు గురించి, దాన్ని తీసేయటం గురించి, అంటే ఒకటి ట్రాఫిక్ పోలీసు డీసీపీ వాళ్ళు అక్కడ క్లియరెన్స్ చేస్తుంటా ఉండి ఉండొచ్చు. అది ఎక్కడ ఆ రెస్టారెంట్, ఆ కొట్టు అది ఎక్కడనమాట, మన మామూలు మాదాపూరు ఆ ఇనార్బిట్ మాల్ దగ్గర నాలెడ్జ్ సిటీ ఉంటుంది కదా, ఆ కోహినూర్ ఉంది అక్కడ హోటల్, దాని పక్కన ఏదో పెట్టుకుని ఉన్నట్టున్నారు. ఆమె కూడా బాగానే మంచి నిలబడినట్టుంది. ఏంటి ఆ kumari aunty కూడా కొంచెం బాగానే సంపాదించుకుంటోంది. అక్కడ ఉన్నటువంటి ఆ రియల్ ఎస్టేటు, ఆ భవన నిర్మాణ కార్మికులందరూ కూడా అక్కడ తింటుంటారు. మనకి ఏంటంటే రోజుకి ఒక బస్తా బియ్యమో ఏమో ఉడకేస్తున్నట్టుంది, నీకు ఒక వేట ఏదో కట్ చేస్తున్నట్టున్నారు, ఒక 40-50 కోళ్ళు. చాలా తక్కువ ధరకి ఎన్వీతో భోజనం పెడుతుంది, జనం విపరీతంగా వెళ్తున్నారు. అంటే నీకేంటి 100 రూపాయలు 80 రూపాయలకే నీకు నాన్ వెజ్తో ఇస్తుంది. మరి అప్పుడు మంచిగా అమ్మాయి కూడా నిలబడినట్టుంది, ఆమె కూడా సంపాదించుకుంటుంది, తను కొంతమందిని పోషిస్తోంది. ఇదంతా స్ట్రీట్ వెండార్స్ నీకు తెలిసిందే కదా, ఏది స్ట్రీట్ ఈట్ని ప్రోత్సహిస్తున్నారు. ఇవాళ ఎవరు కూడా రెస్టారెంట్లలో కూర్చుని తిని మళ్ళీ అక్కడ తిన్నదానికి బిల్లుకి ఇంకొక 50 రూపాయలు ట్యాక్సులు పడుతున్నాయి. ఇదంతా ఎందుకని చెప్పి చక్కగా ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏంటి బ్యాచిలర్సు, ఇక్కడ ఏదో అద్దెకుంటారు, రోడ్డు మీదకి వెళ్ళి తినేస్తారు. మొత్తం నువ్వు రోడ్డు అంతా ఎక్కడ చూసినా కూడా ఈ తోపుడు బళ్ళే కదా. ఉదయం బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్, స్నాక్స్, నైట్ డిన్నర్ వరకు నీకు ఇక్కడే నడుస్తుంది. చక్కగా వేల మంది లక్షల మంది బతుకుతున్నారు. వాళ్ళు ట్యాక్స్ కూడా కడుతున్నారు. జీహెచ్ఎంసీకి ఆ బండి పెట్టుకున్న ప్రాంతానికి వసూళ్ళు కూడా చేస్తారు వీళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర నుంచి. kumari aunty కూడా నిలబడింది, కొంచెం కష్టపడింది, కొంతమందిని పోషిస్తోంది, చక్కటి ఆహారం మరి చౌక ధరకి ఇస్తోంది. కాకపోతే ఆ ఏరియా రద్దీ ప్రాంతం, అదంతా కూడా ఏంటంటే నీకు అక్కడ కంప్లీట్ వచ్చేసినాయి కదా సాఫ్ట్వేర్ కంపెనీలు, ఇనార్బిట్ మాలు, నీకు అదంతా సైబరాబాద్ కిందకు వస్తుంది. సరే, ఇన్నాళ్ళు అది చూశారు, ఇప్పుడు అది అక్కడ అడ్డమని ఉద్దేశంతో అక్కడ డీసీపీ ట్రాఫిక్ వాళ్ళు అది తొలగించినట్టున్నారు. యాక్చువల్గా kumari aunty ఈ భోజనం ఇది చక్కగా ఉంటుంది, మంచిగా అందరూ ఎక్కువ మంది వెళ్తున్నారు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇదంతా చూసి యూట్యూబ్లో ఏదో చేసి ఉంటారు. ఇక వరుస పెట్టి ఒక 200 యూట్యూబ్ ఛానల్స్ అక్కడే ఉన్నాయంట. ఎక్కడ? ఈ kumari aunty స్టాల్ దగ్గరే 200 యూట్యూబ్ ఛానల్స్, వాళ్ళ కార్లు, వాళ్ళ కెమెరాలు, వాళ్ళందరూ వచ్చి షూటింగ్. ఏం జరుగుతోంది అక్కడ? ట్రాఫిక్ అంతా ఆగిపోతుంది. ఇప్పుడు ఎప్పుడైతే ఈ విషయం ఈ సోషల్ మీడియా ద్వారానో యూట్యూబ్ ఛానల్స్ ద్వారానో మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా వచ్చేసింది. వాళ్ళు దాన్ని kumari aunty స్టోరీ మరి కథలు కథలుగా చెప్తున్నారు. ఆమె బాధపడుతోంది, ఏది మరి నా కొట్టు తీసేస్తే నా జీవనోపాధి ఏంటి అనేది. ఇది మరి సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్ళింది. ఎవరో చెప్పుంటారు ఆయనకు కూడా, ఏంటి సార్ మీకు చంద్రబాబు ఫోన్ చేశారంట కదా, ఈ కొట్టు తీసేయమన్నారంట కదా అంటే అతను ఒక్కసారి బిత్తరపోయి ఉంటాడు, ఏంటి అసలు ఇలాంటి వార్తలు ఎలా పుట్టిస్తారు, ఎలా వ్యాపిస్తారు?
అవును.
That is the magic of social media అన్నమాట. ఏంటి, ఒక రకంగా మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి, kumari aunty, YouTube channels, YCP social media హల్చల్ చేస్తున్నాయి. కాకపోతే ఇవాళ రేపో రేవంత్ రెడ్డి నేను కూడా వస్తాను, నేను భోజనం చేస్తాను అని సమాచారం ట్వీట్ కూడా చేసినట్టున్నాడు. అదేమి ఆ స్టాల్ తొలగించొద్దు, మరి అంత ప్రజాదరణ పొంది ఆమె తక్కువ రేటుకి మరి అలా భోజనం ఇస్తోంది, ఆమెకి ఏదైనా ప్రత్యామ్నాయం చూసే అవకాశం కూడా ఉంది. ఆమె కూడా హ్యాపీ, ఏది ధన్యవాదాలు కూడా చెప్పినట్టుంది.
అవును.
ఏమని, ఇంతకన్నా సంతోషం ఏముంది, మీడియాకు కూడా సోషల్ మీడియాకు కూడా ధన్యవాదాలు చెప్పింది.
రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి.
పనిలో పని జగన్ ఆ బ్యాచ్కి కూడా సజ్జల భార్గవరాముకు కూడా thanks చెప్తే సరి.
అదే.
పొరపాటున జగన్ అన్న ఇళ్ళనో ఏదో అంది, దాన్ని వీళ్ళు ఓ లేపేశారు ఎక్కడెక్కడికో.
నిజంగా వీళ్ళకంత భక్తి, అంత అమ్మాయి పట్ల ఆసక్తి, ఆమెకి ఏదైనా సహాయం చేయండి, ఏంటి ఆమె నిలబడటానికి చేయండి. లేదు మీకు అంత ఇదిగా ఉందంటే ఆమె గుడివాడంట, మచిలీపట్నం ఎంపీగా నిలబెట్టండి జగన్మోహన్ రెడ్డికి చెప్పి ఇది కాదు కదా. ఇప్పుడు నువ్వు ఎంత మేరకు నువ్వు సహాయం చేశావు? నీ రాష్ట్రంలో చిరుద్యోగుల పరిస్థితి ఏంటి? ఆంధ్రప్రదేశ్లో నిన్నటిదాకా అంగన్వాడీలు అల్లాడిపోయారు. ఎన్ని రోజులు వాళ్ళు స్ట్రైక్ చేశారు? వాళ్ళు ఇప్పటికీ వాళ్ళ డిమాండ్లు ఆమోదించారా? ఇక ఎటు ఈ మొండాడు మా డిమాండ్లు ఎటు ఆమోదించడని చెప్పి వాళ్ళే సర్దుకున్నారు. ఆశా వర్కర్లు, పారిశుద్ధ్య కార్మికులు, మున్సిపల్ వర్కర్లు, కాంట్రాక్ట్ వర్కర్లు, నరేగా ఫీల్డ్ అసిస్టెంట్లు, కస్తూరి విద్యాలయాల కాంట్రాక్ట్ లెక్చరర్లు అందరూ రోడ్ల మీదే కదా. వాటి గురించి ముందు శ్రద్ధ పెట్టండి. కుమారి ఆంటీదేముంది, రేవంత్ రెడ్డి చూసుకుంటాడు.
అక్కడ ఇలాంటి అవకాశాలు దొరక్కి అక్కడి నుంచి వలసొచ్చి ఇక్కడ ఇవి పెట్టుకుని ఉంటున్నారు. మీరు అన్నట్టుగా.
విజయవాడలో ఇంతకన్నా ఎక్కువ ఉంది స్ట్రీట్ ఈటు. అక్కడ బోల్డ్ మంది స్ట్రీట్ వెండర్స్ అక్కడ బతుకుతున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు వీళ్ళు తెగ వసూలు చేస్తున్నారు. కార్పొరేటర్లు, వైసీపీ కార్పొరేటర్లు నిలబెట్టి వసూలు చేస్తున్నారు. ఉంచుతావా తీస్తావా బండి, నాకు నెలకింత కట్టాలా, రోజుకింత కట్టాలా. ఈ వైసీపీ అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ అంతా వాళ్ళకి నీకు వడ్డీకి ఇస్తున్నారు, రోజువారీ వడ్డీ. పొద్దున ఇస్తాడు, మళ్ళీ సాయంత్రం వసూలు చేస్తాడు. రక్తం పిండుతున్నారు. ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో తోపుడు బండ్ల మీద. ఏదో పెద్ద స్కీమ్ ఒకటి పెట్టి ఒక 10,000 ఇస్తానని చెప్పి సంవత్సరానికి ఒకటి పెట్టాడు, చేదోడో ఏదో. ఎంతమంది స్ట్రీట్ వెండర్స్ ఉన్నారు, నువ్వు ఎంతమందికి ఇస్తున్నావు?
సార్, అదే సమయంలో చూస్తే ఈ రోజున ఏదైతే రోడ్డు మీద కొంచెం ట్రాఫిక్ అంతరాయం కలిగేలా ఉంది అని చెప్పి ఆవిడ kumari aunty తాలూకు ఆ హోటల్ని జరిపించబోతే వైసీపీ సోషల్ మీడియా ఇంత రాద్ధాంతం చేసింది. ఆ రోజున విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీ రోడ్లోన ఉన్న కొట్లన్నీ కూడా కొట్టేయించారు జగన్మోహన్ రెడ్డి, కేవలం తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేశారు అనేసి అని చెప్పి.
ఒక చోటే కాదు, నీకు తెలుగుదేశం సానుభూతి పరుల ఓట్లు, హోటల్స్ రోడ్డు మీద ఉన్నటువంటి అన్నీ ఖాళీ చేయించేసి వాళ్ళ మీద అతను అక్కడ చంద్రబాబు ఫోటో ఉన్నా, ఎన్టీ రామారావు ఫోటో ఉన్నా వెంటనే దాని మీద దాడి.
మొన్న యువగళం పాదయాత్రలో కూడా లోకేష్ గారిని కలిసినందుకు ఎంతమంది కొట్లు తీయించేశారో చూసాం. అయితే ఈ రకమైనటువంటి పనులన్నీ ఆయన చేస్తూ ఈ రోజున ఇలాంటి ఒక చర్చల్ని ప్రజల్లోకి తేవడానికి దీని వెనకాతల ఉన్నటువంటి రాజకీయ కుట్ర ఏంటనుకోవచ్చు?
ప్రతి దాంట్లో వాళ్ళకు ఒక రాజకీయ లాభం కావాలా, ఏ విధంగా అవతలాడిని డిమినిష్ చేయాలా, బురద జల్లాలా. ఇప్పుడు ఏంటంటే ఇదంతా కూడా జరుగుతుంది. కొన్ని చేతుల్లో కొన్ని ఛానల్స్ని పెట్టుకున్నారు, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కొన్ని పట్టుకున్నారు, వందల యూట్యూబ్ ఛానల్స్ని మెయింటైన్ చేస్తున్నారు, వీళ్ళందరికీ జీతాలు ఇస్తున్నారు, వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు దీనిపైనే. కేవలం ఏంటంటే ప్రజా వ్యతిరేకతను కప్పెట్టాల. ఇవాళ బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలందరిలో తీవ్ర వ్యతిరేకత ఉంది.
ప్రజల దృష్టి మరల్చాలి.
100 రోజుల ముందే జగన్ ఓడిపోతున్నాడు అనేది ప్రజల్లోకి వెళ్ళింది. ఎలా దీన్ని కప్పిపెట్టాలి, దీన్ని ఎలా అధిగమించాలనే దానికి ఈ మారీచ స్కీమ్ తీసుకున్నాడు అన్నమాట.
ఇంకో పక్కన షర్మిల గారు కూడా ఆవిడ అంశాన్ని కూడా చూడొచ్చు కదా సార్ దీంట్లో.
ఎన్ని కప్పదాట్లేసినా, ఎన్ని జిమ్మిక్కులు చేసినా, గజకర్ణ గోకర్ణ విద్యలు ఎన్ని ప్రదర్శించినా జగన్మోహన్ రెడ్డి ఓటమి నుంచి తప్పించుకోలేడు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఈ రోజున రాజకీయంగా తనకు జరుగుతున్నటువంటి డ్యామేజ్ని కప్పిపుచ్చుకునేందుకు, ప్రజల దృష్టి మరల్చేందుకు ఈ రకమైనటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి చర్యలకైతే తనకున్నటువంటి సోషల్ మీడియా బలము, మీడియా బలంతో ఇలాంటి ప్రచారాలు అయితే జగన్మోహన్ రెడ్డి సృష్టిస్తూ ఉన్నారు. దీని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి ఆలోచనలు కూడా చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు ఇప్పటికే ఒక స్పష్టమైనటువంటి నిర్ణయానికి వచ్చారు. 100 రోజుల ముందే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు అంటూ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చర్చే అందుకు నిదర్శనంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఎన్ని ఫేక్ ప్రచారాలు చేయించినా ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితుల్లో అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో లేవు అన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.